మా చిన్న పాప అయితే స్కూల్కి వెళ్ళలేదండి త్రీ డేస్ నుంచి.
కమ్ కమ్ కమ్.
యాక్చువల్లీ తనకి ఫీవర్ వచ్చింది.
నీ టిఫిన్ ఎవరికి?
వర్షం వల్ల వైరల్ ఫీవర్స్ అందరికీ వస్తున్నాయి.
నాకు, నీకు. ఓకే.
ఒకరికి వచ్చాయంటే ఇంట్లో అందరికీ వస్తున్నాయండి. సో ఈ rainy season కదా, ఇప్పుడైతే పిల్లలకైతే కానీ హాట్ వాటర్ తాపుతూ కొద్దిగా పసుపు వేసి వాటర్ అవి ఇస్తే కానీ కొంచెం మంచిదండి.
ఆ, ఎందుకే మంచిది పెట్టా నీకు. ఓకే. ఉమ్.
పాలు పా పిల్లలు తాగే పాలల్లో కూడా కొద్దిగా పసుపు వేస్తే చాలా మంచిది. సో ఈరోజు అయితే మార్నింగ్ రొటీను మా ఇద్దరిది.
అంతేగా అంతేగా.
అందరూ స్కూల్కి వెళ్ళిపోయారు, నేను మా పాప మాత్రమే ఉన్నాము. ఇద్దరం ఒకేసారి టిఫిన్, నేను కూడా తనతో పాటు తింటే కొంచెం తింటుందనేసి ఏమీ తినలేదండి త్రీ ఫోర్ డేస్ నుంచి.
చేసినాగా ఇప్పుడు ఏంది కష్టి చాలా.
సో అందుకని ఇద్దరం దోశలు వేసుకొని తింటున్నాము. ఏదో మాటలు చెప్తుంటే తను కూడా తింటుందన్నమాట. సో కొద్దిగా ఈ rainy season లో పిల్లలతో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి.
వద్దమ్మా, జలుబు చేసింది
పిల్లల విషయంలో చాలా కేర్ తీసుకోవాలి.
చూడు నేను. నువ్వు అంటావని తెచ్చినానమ్మా.
హాట్ వాటరే తాపాలి. అలా కొద్దిగా మనకు తెలిసిన టిప్స్ కానీ మనం ఫాలో అయ్యామంటే ఈ rainy season నుంచి పిల్లల్ని అయితే కానీ వాళ్ళ హెల్త్ని కాపాడుకోవచ్చు.
ఆ మాట అంటావని.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Bye bye.